ఈ రోజు గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, ఆటో డ్రైవర్ల సేవల పథకంలో భాగంగా ప్రతి ఆటో డ్రైవర్ కి పదిహేను వేల రూపాయలు ప్రతి ఒక్క ఆటో సోదరులందరికీ అకౌంట్ లో ఇవాళ చంద్రబాబు నాయుడు గారు లాంఛనంగా విజయవాడలో ప్రారంభించారు. దాని కొండేటి నాగసేన్ గారు సూపర్ సిక్స్ కార్యక్రమంలో భాగంగా ఆటో డ్రైవర్లకి ఆర్థికంగా ప్రభుత్వం ఆదుకునే విధంగా.
రాష్ట్ర రవాణా శాఖ మరియు యువజన క్రీడా శాఖ మంత్రివర్యులు మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారికి, అలాగే వైద్య విద్యాశాఖ మంత్రులు.
స్వయంగా ఆటో డ్రైవ్ చేసుకుంటూ ఈ కార్యక్రమానికి ఆటో డ్రైవర్లతో భారీ ఊరేగింపుతో, భారీ ర్యాలీతో ఇచ్చేసిన మన ప్రియతమ VINUKONDA మరి మ్యాక్సీ క్యాబ్ ఆటో డ్రైవర్ల తరపున.
సేవ పదిహేను వేల రూపాయలు విజయదశమి సందర్భంగా, ఈ దసరా పండగ సందర్భంగా ఆటో డ్రైవర్ని ఆదుకోవటం కోసం ఆటో సేవ పథకాన్ని అందించారు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఓ చక్కటి పథకాన్ని గత ప్రభుత్వం రెండు వందల అరవై కోట్లు అందిస్తే మన చంద్రన్న ప్రభుత్వం, మన ఎన్డీఏ ప్రభుత్వం నాలుగు వందల ముప్పై ఆరు కోట్లు అందజేసింది. ఓసారి గట్టిగా చప్పట్లు కొట్టి అభినందనలు తెలియజేయాలని కోరుతున్నా. ఈరోజు రెండు లక్షల తొంభై వేల ఆరు వందల అరవై తొమ్మిది మందికి రాష్ట్ర వ్యాప్తంగా మన ఆటో డ్రైవర్లందరికీ ఆటో డ్రైవర్ల సేవా పథకాన్ని అందించిన చంద్రబాబు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, అలాగే నారా లోకేష్ గారికి, మన ట్రాన్స్పోర్ట్ మంత్రి రాంప్రసాద్ రెడ్డి గారికి, చంద్రబాబు గారికి, పవన్ కళ్యాణ్ గారికి ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టి అభినందనలు తెలియజేయాలని కోరుతున్నా. ఆగస్టు పదిహేను మహిళల ఉచిత బస్సు ప్రయాణం మొదలైంది. అందరూ మహిళలందరూ సంతోషంగా ఉన్నారు. మీ భార్యలు, అక్కలు, చెల్లెమ్మలు అందరూ కూడా సంతోషంగా ఉన్నారు. కానీ ఆటో డ్రైవర్లకి కొంత చిన్న ఇబ్బంది వచ్చిందని ప్రభుత్వం ముందే గుర్తించింది. చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు ఆటో డ్రైవర్లకి ఇబ్బంది రాకూడదు, ఉచిత బస్సు ప్రయాణం అంటే అందరూ బస్సులు ఎక్కుతారు, ఆటోలు ఎక్కే వాళ్ళ పర్సంటేజ్ కొంచెం తగ్గుతుందని, కాబట్టి ఆటో వర్కర్స్ని, ఆటో డ్రైవర్ని ఆదరించాలి, ఆదుకోవాలని మన ఎన్డీఏ ప్రభుత్వం ఒక్కొక్కరికి పదిహేను వేల రూపాయలు ఈరోజు అందించింది. గత ప్రభుత్వం పదివేలు ఇచ్చారు. పదివేలు వాహన మిత్ర పేరుతో వాహన భక్షగా మారిపోయింది. వాహన మిత్రాన్ని ఈ చేత్తో పదివేలు ఇచ్చారు, ఆ చేత్తో పెనాల్టీలు, ఫైన్లని, అదని ఇదని వైసీపీ గవర్నమెంట్లో పెనాల్టీలు వేసారా లేదా? డ్రైవర్ సోదరులు చెప్పాలా? ఐదేళ్ల వైసీపీ పాలనలో ఈ విధ ఈ చేత్తో పదివేలు ఇచ్చారు, ఆ చేత్తో ఇరవై వేలు లాక్కున్నారు పెనాల్టీల పేరుతో. పెనాల్టీలు వేసారన్నోడు చేతులు ఎత్తండి. ఇది చాలా బాధాకరం. ఈ విధంగా పెనాల్టీలు వేసి ఇబ్బంది పెట్టారు. ఆటో మిత్ర అంటే ఆటో భక్షకులుగా మాట్లాడారు. మరో పక్క గుంటల రోడ్లు, ఆ రోజులు మేము ధర్నాలు చేసి అయ్యా గుంటలు ఉన్నాయి, గుంటలు పూడ్చండి, కొత్త రోడ్లు వేయటం చేతకావట్లేదు, ఎటు కనీసం గుంతలన్నా పూడ్చండి మహానుభావని మేము వెళ్ళి ధర్నాలు చేసినా, గుంటల దగ్గర కూర్చొని దీక్ష చేసినా దున్నపోతు మీద వర్షం పడ్డట్టే వైసీపీ ప్రభుత్వం గతంలో ఆటోలు అయితే గుల్ల గుల్ల అయిపోయినాయి, అందరూ ఎన్నో రిపేర్లు రోడ్ల మీద ఆగిపోయినాయి ఆటోలు, ఎన్నో రిపేర్లు వచ్చినాయి, బండి గుల్లయింది, ఒళ్ళు గుల్లయింది, ఆటో డ్రైవర్ని గుల్ల చేశారు గత ప్రభుత్వం. రెండు వేల పద్నాలుగు ముందు ఆటోలు ట్యాక్స్ కట్టాలా, రోడ్ ట్యాక్స్ కట్టాలా. మన అన్న చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత రెండు వేల పద్నాలుగులో ఆటోలకు ట్యాక్స్ తీసేశారా లేదా? మనకి ఆటోలకి ట్యాక్స్ తీసేసిన మన ముఖ్యమంత్రి చంద్రబాబు గారికి గట్టిగా చప్పట్లు కొట్టి జేజేలు పలకండి అని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా. ఈరోజు మీలాంటి పేదవాళ్ళ కోసం ఇరవై ఐదు లక్షల ఆరోగ్య బీమా పథకం ఇంట్రడ్యూస్ చేశారు చంద్రబాబు నాయుడు గారు. ఇరవై ఐదు లక్షలు, గతంలో రెండున్నర లక్షలు ఉండేది ఎన్టీఆర్ వైద్య సేవ, ఇప్పుడు దాన్ని ఇరవై ఐదు లక్షలు. కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళొచ్చు, మీ ఇష్టం వచ్చిన కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళి ఒక కుటుంబానికి ఇరవై ఐదు లక్షల రూపాయలు హెల్త్ ఇన్సూరెన్స్ సేవల్ని మొదలుపెట్టారు మన ముఖ్యమంత్రి చంద్రబాబు గారు. ఇక పేదవాడికి ఆరోగ్యానికి భరోసా మన చంద్రబాబు గారు ఇరవై లక్షల ఇరవై ఐదు లక్షల ఇన్సూరెన్స్ ఇచ్చినందుకు ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టి చంద్రబాబు గారికి ధన్యవాదాలు తెలియజేయాలని ఈ సందర్భంగా నేను కోరుతున్నా. అట్లాగే ఈరోజు డబుల్ ఇంజన్ సర్కారు ఉన్నందువలన మనకెంతో మేలు జరుగుతూ ఉంది. అక్కడ మోడీ గారి ప్రభుత్వం, ఇక్కడ చంద్రబాబు గారు ఎన్డీఏ ప్రభుత్వం. అక్కడ కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం, రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం ఉన్నందువలన మన రాజధానికి నిధులు ఇచ్చారు. ఈరోజు రాజధాని అభివృద్ధి చెందుతుంది. పోలవరం ప్రాజెక్టు నిధులు ఇచ్చారు, పోలవరం పూర్తవుతుంది. విశాఖ ఉక్కు మూసేయబోయేదాన్ని చంద్రబాబు గారు నిలబెట్టారు, మోడీ గారి సహకారంతో, ప్రధానమంత్రి గారి సహకారంతో విశాఖ ఉక్కుకి నిధులు ఇచ్చారు. ఈరోజు ఈ విధంగా అమరావతి రాజధాని, పోలవరం ప్రాజెక్టు, విశాఖ ఉక్కు, south railway zone, Visakha railway zone, ఈ విధంగా అన్ని రంగాల్లో మనం ఈరోజు ముందుకెళ్తున్నామంటే కేంద్ర ప్రభుత్వం సహకారం, మోడీ గారి సహకారం. అట్లాగే మిత్రులారా, మీ అందరికీ మన మోడీ గారు ఎన్డీఏ ప్రభుత్వం, మన ప్రధానమంత్రి మోడీ గారు సాయం చేశారు. మీరు కట్టుకునే బట్టల మీద ట్యాక్స్ తీసే తగ్గించేశారు. గతంలో పద్దెనిమిది శాతం ఉండే ట్యాక్స్ తగ్గించారు, ఫైవ్ పర్సెంట్కి తగ్గించారు. మందులు మీరు వేసుకునే వాడి పేదవాళ్ళు వాడే మందులు ట్యాక్స్ కొన్నింటి మీద, జనరిక్స్ మీద జీరో ట్యాక్స్, కొన్నింటి మీద ఫైవ్ పర్సెంట్ ట్యాక్స్. అట్లాగే మీరు తినే ఆహారం మీద జీరో ట్యాక్స్, ఆహార పదార్థాల మీద గతంలో ఉండే ట్యాక్సులు తగ్గిస్తే యాభై వేల కోట్లు కేంద్ర ప్రభుత్వం ఆదాయం తగ్గించుకొని ఇది మధ్యతరగతి వాళ్ళకి, పేదవాళ్ళకి ఉపయోగపడే విధంగా ఈరోజు మోడీ గారు జిఎస్టి ట్యాక్స్ పేదలకు ఉపయోగపడే విధంగా తగ్గించారు. దీనివల్ల పేదలకు ఎంతో లబ్ధి జరుగుతూ ఉంది. దీన్ని మన రాష్ట్రంలో చంద్రబాబు గారు సమర్థవంతంగా ఇంప్లిమెంట్ చేస్తున్నారు. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వానికి ఐదారు వేల కోట్లు నష్టం, ప్రభుత్వ ఆదాయం తగ్గుతుంది. కానీ చంద్రబాబు గారు చెప్పారు అసెంబ్లీలో, ఇది నేరుగా పేదవాళ్ళకి చేరుతుంది కాబట్టి ట్యాక్స్ తగ్గించినందువల్ల రేట్లు తగ్గుతాయి, పేదవాళ్ళ బట్టలకి, ఇంట్లో వాడే ఫుడ్కి, మందులకి, ఇలాంటి మీరు కొనే మోటార్ సైకిల్కి, ఆటో రిక్షాలకి ఈరోజు ట్యాక్స్ తగ్గించారు కొనేదానికి. ఆ విధంగా జిఎస్టీ తగ్గించి మోడీ గారు సహాయం చేశారు, రాష్ట్ర ప్రభుత్వానికి అభివృద్ధికి నిధులు ఇచ్చారు. ఈ విధంగా డబుల్ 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 ఇంజన్ సర్కారు అన్న డబుల్ గ్రోత్లో మన ఆంధ్రప్రదేశ్ స్పీడ్ వెళ్తుంది. చంద్రబాబు గారు, లోకేష్ గారు ఇతర దేశాలు కూడా వెళ్ళి పరిశ్రమలు పెట్టమని అడిగితే పది లక్షల కోట్లు పెట్టుబడులు వచ్చినాయి. తొమ్మిది లక్షల మందికి ఉద్యోగాలకి బాటలు పడ్డాయి. మనం చాలా గర్వపడచ్చు. గత ప్రభుత్వంలో ఉన్న పరిశ్రమలు పారిపోయినాయి. ఈరోజు మన చంద్రబాబు గారు వచ్చిన తర్వాత ఈరోజు బ్రహ్మాండంగా ఇతర దేశాల నుండి పరిశ్రమలకి అగ్రిమెంట్ అయింది. బ్రహ్మాండంగా పది లక్షల కోట్లు అగ్రిమెంట్ అయినందువల్ల తొమ్మిది లక్షల మందికి ఉద్యోగ అవకాశాలు వస్తున్నాయి. ఇప్పటికీ ఆల్రెడీ రిక్రూట్మెంట్ అని నాలుగు లక్షల పైన ఉద్యోగ నియామకాలు, పదహారు వేల మూడు వందల నలభై ఏడు టీచర్ ఉద్యోగాలు నియామకం చేశారు చంద్రబాబు గారు. ఒక్క రూపాయి అవినీతి లేకుండా గుడిసెల్లో ఉండే పేద బిడ్డలకి ఈరోజు టీచర్ల ఉద్యోగాలు వచ్చినట్టే అది మన ఎన్డీఏ ప్రభుత్వం గొప్పతనం అని ఈ సందర్భంగా తెలియజేస్తూ, సంవత్సరంన్నరలోనే, సంవత్సరం ఐదు నెలల్లోనే నాలుగు లక్షల మందికి పైగా ఉద్యోగ అవకాశాలు ఇచ్చిన చంద్రబాబు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టి జేజేలు పలకాలని నేను ఈ సందర్భంగా కోరుతున్నాను. కొత్తగా కొంతమంది డ్రైవింగ్ లైసెన్సులు అవసరమన్నారు. ఆ డ్రైవింగ్ లైసెన్సులకి మీకు తెలిసిన వాళ్ళు, మీ ఫ్రెండ్స్, మీ గ్రామంలో వాళ్ళు, ట్రాక్ ట్రాక్టర్ నడిపేవాళ్ళు, ఆటో నడిపేవాళ్ళు, డ్రైవింగ్ లైసెన్స్ లేని వాళ్ళు ఉన్నారు. ఇది చాలా ప్రమాదం. ఏదైనా యాక్సిడెంట్ జరిగితే ఇన్సూరెన్స్ రాదు. సొంత పొలం అమ్మి కట్టాలా, సొంత ఇల్లు అమ్మి కట్టుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి అదే ఇన్సూరెన్స్ ఉంటే ఇన్సూరెన్స్ కంపెనీ నుండి వస్తుంది. ఏదైనా దురదృష్టం వస్తుంది, యాక్సిడెంట్ అయ్యి నష్ట ప్రాణ నష్టం జరిగినా, ఆస్తి నష్టం జరిగినా అది థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ కానీ ఇన్సూరెన్స్ కంపెనీ నుండి వస్తుంది. మీరు ఇబ్బంది పడకుండా ఉండాలంటే డ్రైవింగ్ లైసెన్స్ తప్పనిసరి అని గుర్తుపెట్టుకోండి. ఇంకా మన నియోజకవర్గంలో రెండు మూడు వేల మంది డ్రైవింగ్ లైసెన్స్ లేని వాళ్ళు ఉన్నారు. గతంలో నేను నాలుగు వేల మందికి, గతంలో నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య నాలుగు వేల మందికి లైసెన్సులు ఇప్పించా. మరి ఈరోజు మళ్ళీ శివశక్తి ఫౌండేషన్ ద్వారా మళ్ళీ మూడు వేల మందికైనా నాలుగు వేల మందికైనా డ్రైవింగ్ లైసెన్సులు VINUKONDA నియోజకవర్గంలో అర్హులకి డ్రైవింగ్ లైసెన్స్ ఇప్పించడానికి సిద్ధంగా ఉన్నా. ఎల్ఎల్ఆర్ ట్రాన్స్పోర్ట్ అధికారులు కూడా ఇక్కడే ఉన్నారు. డ్రై ఎల్ఎల్ఆర్ ఫీజు వాళ్ళు కట్టుకోవాలి. నాలుగు వందల చిల్లర నాలుగు వందల అరవై రూపాయలు వాళ్ళు చెల్లిస్తే మిగిలిన అమౌంట్ పన్నెండు వందల పన్నెండు వందల అరవై రూపాయలు శివశక్తి ఫౌండేషన్ ద్వారా నేను చెల్లిస్తా. పన్నెండు వందల అరవై రూపాయలు నేను చెల్లిస్తా. నాలుగు వందల అరవై రూపాయలు లబ్ధిదారులు చెల్లించుకుంటే మ్యూచువల్ అండర్స్టాండింగ్తో మరి డ్రైవింగ్ లైసెన్స్ ఇప్పిస్తే ఆ కుటుంబానికి మేలు చేసినట్టు అవుతుంది, వాళ్ళ ఉపాధికి సహాయం చేసినట్టు అవుతుందని ఈ కార్యక్రమం తీసుకున్నా. అట్లాగే ఇంజనీరింగ్ చదివే పిల్లలు ఉన్నారు, ఆటో డ్రైవర్ల పిల్లలు.
ఇందాక చంద్రబాబు గారు చూపించారు, ఇక్కడ మన ప్రాంతంలో కూడా ఆటో డ్రైవర్ పిల్లలు డాక్టర్ కోర్స్ చదివిన వాళ్ళు ఉన్నారు, ఇంజనీరింగ్ చదివినటువంటి వాళ్ళు ఉన్నారు. అలాంటి ఎవరైతే ఇంజనీరింగ్ చదువుతున్నారో లేదా డిగ్రీ చదువుతున్న వారో అలాంటి వాళ్ళకి శివశక్తి ఫౌండేషన్ ద్వారా స్కాలర్షిప్లు ఇస్తాము. పది రోజుల లోపు స్టడీ సర్టిఫికేట్ తీసుకొని ఓన్లీ డిగ్రీ ఇంజనీరింగ్ చదివేవాళ్ళు, బయట ఊళ్ళలో చదివే వాళ్ళకి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తాం. ఈ బయట ఊళ్ళో విజయవాడ, గుంటూరు వేరే ప్రాంతాల్లో చదవాలంటే ఎక్కువ ఖర్చు అవుతుంది. కాబట్టి అలాంటి వాళ్ళకి శివశక్తి ఫౌండేషన్ ద్వారా ఐదు వేల రూపాయలు ఒక్కొక్కరికి స్కాలర్షిప్ ఇచ్చి అండగా ఉంటామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, వారు వెంటనే వారం రోజుల్లో దరఖాస్తు పెట్టుకోవాల్సిందిగా, స్టడీ సర్టిఫికేట్ తెప్పించి దరఖాస్తు పెట్టుకోవాల్సిందిగా ఈ సందర్భంగా కోరుతున్నా. ప్రతి ఒక్కరికి డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలనేది మా ఆశయం. మీలాంటి పేద ప్రజల్ని భవిష్యత్తులో ఇంకా పెద్ద ఎత్తున ఎన్డీఏ ప్రభుత్వం ఆదుకుంటుంది. ఇంకా సూపర్ సిక్స్ లాంటి సంక్షేమ పథకాలు ప్రజలకి ఇంకా అందిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, రామలింగేశ్వర స్వామి గుడి మీదకి ఘాట్ రోడ్డు కంప్లీట్ చేస్తాం. రామలింగేశ్వర స్వామి గుడి నిర్మాణం ప్రారంభమైంది. ఆ గుడి నిర్మాణం కూడా పూర్తి చేస్తాము. భక్తులందరి సహకారంతో, విరాళాలతో కొండ కొండ మీద గుడి కూడా పూర్తి చేస్తాము. ఘాట్ రోడ్డు చంద్రబాబు గారి సహకారంతో నాలుగు కోట్ల నిధులు వచ్చినాయి. అలాగే ఇంకా అవసరమైతే మళ్ళీ తారు రోడ్డు కూడా నిధులు ఇస్తామని చెప్పారు. కాబట్టి ఘాట్ రోడ్డు పూర్తి చేయడమే కాదు, కొండ మీదకి తారు రోడ్డు కూడా పూర్తి చేసే బాధ్యత నేను తీసుకుంటానని ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేస్తున్నాను. లైసెన్స్ పొందడానికి ఒకప్పుడు టెన్త్ క్లాస్ క్వాలిఫికేషన్ ఉంది, కానీ ఈరోజు మన ప్రభుత్వం వచ్చినాక ఎలాంటి క్వాలిఫికేషన్ అవసరంలా. ఒకటో తరగతి చదవకపోయినా డ్రైవింగ్ లైసెన్స్, నువ్వు డ్రైవింగ్ చేయగలవా లేదా, నువ్వు డ్రైవింగ్ చేయగలవా లేదా, డ్రైవింగ్ డ్రైవింగ్ చేయగలిగిన చదువుతో నిమిత్తం లేదు. ఒకటో తరగతి అయినా టెన్త్ క్లాస్ అయినా భేదం లేదు. చదువుతో నిమిత్తం లేకుండా ఈరోజు మన ఎన్డీఏ ప్రభుత్వం డ్రైవింగ్ లైసెన్స్ ఇస్తుంది. దానికి మన ట్రాన్స్పోర్ట్ అధికారులు మీకు అన్ని విధాలా సహకరిస్తారు. డ్రైవింగ్ లైసెన్స్ వెంటనే అప్లికేషన్ పెట్టుకోవాల్సిందిగా నేను కోరుతున్నా. ఘాట్ రోడ్డు పూర్తి చేయడమే కాదు, కొండ మీద గుడి కూడా, రామలింగేశ్వర స్వామి కూడా గుడి మీ అందరి సహకారంతో, భక్తుల సహకారంతో పూర్తి చేస్తాం. మెట్లు దారి కూడా కమిటీకి అప్పచెప్పి మెట్లు దారి కమిటీ కూడా పూర్తి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఎన్ఎస్పి గ్రౌండ్ ఐదు సంవత్సరాలు వైసీపీ అధికారులు ఉంటే కనీసం గుర్రం జాషువా గారి లైబ్రరీ కూడా కట్టలేకపోయారు ఎన్ఎస్పి కాలనీలో. చంద్రబాబు గారిని అడిగి మా VINUKONDAకు అభివృద్ధి చేయడానికి ల్యాండ్ కావాలి, కొనే స్తోమత మున్సిపాలిటీకి లేదు. కూర్చో కూర్చో.
మెల్లిగా మెల్లిగా ఆగమ్మా, ఆగు. ఈ ప్రభుత్వం గత ప్రభుత్వంలో గత ప్రభుత్వంలో ఎన్ఎస్పి గ్రౌండ్లో కనీసం ఒక గుర్రం జాషువా గారి లైబ్రరీ కట్టలేకపోయారు ఐదేళ్లు. చంద్రబాబు గారిని అడిగి ఇరవై ఒక్క ఎకరం తీసుకొచ్చా మన వినుకొండ మున్సిపాలిటీ అభివృద్ధి కోసం. కానీ దురదృష్టవశాత్తు ప్రభుత్వం మారింది రెండు వేల పంతొమ్మిదిలో, ఐదేళ్లు అధికారులు ఉన్నాడు, కనీసం వినుకొండ పట్టణంలో ఒక మరుగుదొడ్డి కట్టలేకపోయారు. ఎక్కడుందో చూపించమనండి. వినుకొండలో ఒక మరుగుదొడ్డి కట్టారా? కనీసం ప్రయాణికులు ఎండలో నిలబడితే, వాళ్ళలో నిలబడితే ఒక ఒక బస్ షెల్టర్ కట్టలేకపోయారు గత ప్రభుత్వంలో ఐదేళ్ల పాలనలో. మేము అది చేసాం ఇది చేసామని కోతలు కోస్తే ఉపయోగం లేదు. ఒక మరుగుదొడ్డి కట్టడం చేత కానీ మీరు, ఒక బస్ షెల్టర్ కట్టలేని మీరు ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వాన్ని, ఎమ్మెల్యేని, జీడీసీసీ చైర్మన్ని నోటుకొచ్చినట్టు విమర్శిస్తా ఉంటే అది ఎంతవరకు సబబు అనేది నేను ప్రశ్నిస్తా ఉన్నా. ఈ ఎన్ఎస్పి కాలనీలో గుర్రం జాషువా గారి డిజిటల్ లైబ్రరీ కడతాం, డాక్టర్ అంబేద్కర్ భవన్ నిర్మిస్తాం, రెండు మూడు కోట్ల రెండు కోట్లతో అంబేద్కర్ భవన్ ని నిర్మిస్తాం ఎన్ఎస్పి గ్రౌండ్ లో. టీటీడీ కళ్యాణ మండపం తీసుకొస్తా ఎన్ఎస్పి గ్రౌండ్ లో, షాపింగ్ కాంప్లెక్స్ తీసుకొస్తా, అట్లాగే కూరగాయల మార్కెట్, హోల్సేల్ మార్కెట్ కి అక్కడ స్థలాన్ని కేటాయించి ఇక్కడ అభివృద్ధి చేస్తా. చిల్డ్రన్ పార్కు ఎన్ఎస్పి గ్రౌండ్ లో చిల్డ్రన్ పార్కు రోజు పిల్లలతో చక్కగా అలా సండే సండే అయినా రావడానికి వీలుగా చిల్డ్రన్ పార్క్ కూడా అభివృద్ధి చేస్తా. రానున్న మూడు సంవత్సరాల్లో ఇండోర్ స్టేడియం ఒకటి, indoor stadium, swimming pool, Gurram Jashuva గారి లైబ్రరీ, అట్లాగే చిల్డ్రన్ పార్కు, ఇట్లా ఎన్ఎస్పి కాలనీని షాపింగ్ కాంప్లెక్స్తో సహా చక్కగా నంబర్ వన్గా రానున్న రెండున్నర సంవత్సరాల్లో పూర్తి చేసి వినుకొండ ప్రజలకి అంకితం చేస్తానని ఈ సందర్భంగా మాటిస్తూ, ఎంతో ప్రేమ అభిమానంతో ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేసిన ఆటో డ్రైవర్ల మిత్రులందరికీ హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ, ఒక అన్నగా ఆటో డ్రైవర్లు ఎప్పటికీ తోడుంటా, ఒక అన్నగా మీకు అండగా ఉంటా. ఎప్పుడు ఏదైనా సమస్యలుంటే, ఆటో డ్రైవర్లకి ఏదైనా సమస్య ఉంటే నా దృష్టికి తీసుకురావాలని మీ అందరికి కొండంత అండగా ఉంటానని మనవి చేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
వచ్చినటువంటి.
ఆటో డ్రైవర్సే కాకుండా నాలుగు వేలు ఆరు మీరు బస్సులో పెట్టారు. ఖర్చు పెట్టే ఏకైక ప్రభుత్వం మన రాష్ట్ర ప్రభుత్వం. మీరే చూశారు, మా ఆడబిడ్డలు చూస్తూ మీరు నిన్న దసరా చూసే డ్రైవర్లు ఉన్నారు మీ మన ఆటోలో. ఇప్పుడే మన అడిగే.